నమస్తే, welcome to prime news. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. ఎన్నికల్లో గ్యారంటీ గారడీ, ఇప్పుడు అంకెల గారడీ, ఇది రాష్ట్రాన్ని తిరోగమన దిశలో నడిపే బడ్జెట్ అన్న హరీష్ రావు. ప్రభుత్వం చర్యల వల్ల ప్రజల్లో భద్రత పెరిగింది, రాష్ట్రంలో శాంతి భద్రతలను కాపాడుతామన్న చంద్రబాబు. ఐదు కోట్ల మందికి భద్రత కల్పించాలి, చట్టం అంటే భయం వచ్చేలా ఉండాలన్న పవన్. పలమనేరులో డిఏఏఐ ఏపీపీ పేరుతో భారీ కుంభకోణం, సుమారు ఇరవై కోట్లు పెట్టుబడి పెట్టిన బాధితులు. తెలంగాణ బడ్జెట్ రెండు వేల ఇరవై నాలుగుపై బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు విమర్శలు చేశారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీల హామీలను మర్చిపోయి బడ్జెట్ రూపొందించిందని ఎద్దేవా చేశారు. మహాలక్ష్మి పథకంతో పాటు పింఛన్ నాలుగు వేలు చేస్తామని హామీ కూడా తుంగలో తొక్కారని హరీష్ రావు విమర్శించారు. రాష్ట్ర ప్రభుత్వ బడ్జెట్ పూర్తి ఆత్మస్తుతి పని.
నీ రాష్ట్రం ఇలా మీరు బడ్జెట్ పెట్టిందే రెండు లక్షల తొంభై ఒక్క వేల కోట్లతో బడ్జెట్ పెట్టారు. సరే, అసలు అంత ఆదాయం వస్తుందా రాదా అవి కూడా చెప్తా నేను. అందులో ఏం తప్పులు పెట్టిండ్రు అది కూడా చెప్తా. పెట్టింది రెండు లక్షల తొంభై ఒక్క వేల కోట్లలో రుణమాఫీ ముప్పై ఒక్క వేల కోట్లు చూపించాలన్నా వద్దా? చూపింది మాత్రం పదిహేను వేల నాలుగు వందల డెబ్బై కోట్లు. మరి ఇక్కడ కూడా అనుమానాలు వస్తున్నాయి. మరి రేపు అసెంబ్లీలో అడుగుతాం, దాన్ని ఎట్లా క్లారిఫై చేస్తారో చూద్దాం. రైతు బంధు స్థానంలో రైతు భరోసా అన్నారు. సరే, దానికి ఇంకేదో విధి విధానాలు అంటున్నారు. మరి అది ఎప్పుడు చేస్తారు, ఎంత కోతలు పెడతారు? వీళ్ళు చూస్తుంటే కోతలు పెట్టడానికి ఇదంతా ఒక నాటకాలు ఆడుతున్నారు. సరే, దాని మీద కూడా రేపు తప్పకుండా అసెంబ్లీలో గట్టిగా అడిగి అర్హులైన రైతులకు అందరికీ వచ్చేటట్టుగా బీఆర్ఎస్ పార్టీ ప్రయత్నం చేస్తుంది. మైనార్టీలకు నాలుగు వేల కోట్లు బడ్జెట్లో పెడతామన్నారు, వాళ్ళ మేనిఫెస్టోలో చెప్పారు. కానీ ఈరోజు బడ్జెట్లో చూస్తే మూడు వేల కోట్లే పెట్టినారు. ముస్లిం మైనార్టీలకు ఓ మంత్రి లేడు, ఓ ఎమ్మెల్యే లేడు, ఓ ఎమ్మెల్సీ లేడు. కనీసం బడ్జెట్ కూడా చెప్పిన కాడికి నాలుగు వేలు ఇవ్వకుండా వెయ్యి కోత పెట్టిండ్రు. మైనార్టీలకు కూడా అన్యాయం చేసిండ్రు. గ్యారంటీలు గాడి తప్పినాయి, డిక్లరేషన్లన్నీ డీలా పడ్డాయి.
రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ గారు ఇచ్చిన హామీలన్నీ కూడా ఇవాళ నీటి మూటలైపోయినాయి. బీసీలకు ఏం చెప్పిండ్రు? ఐదేళ్లలో లక్ష కోట్లు ఖర్చు పెట్టమని బీసీ డిక్లరేషన్లో చెప్పిండ్రు, మేనిఫెస్టోలో చెప్పిండ్రు. కానీ బీసీలకు బడ్జెట్లో పెట్టింది తొమ్మిది వేల కోట్లే, అంటే పదకొండు వేలు తక్కువ పెట్టినట్టే కదా. ఐదేళ్లలో లక్ష అంటే సంవత్సరానికి ఇరవై వేలు రావాలి, కానీ పెట్టింది తొమ్మిది వేలు, అంటే బీసీల బడ్జెట్లో పదకొండు వేలు కోత పడ్డది. ఇక ఆ బడ్జెట్ స్పీచ్లో చెప్తున్నారు ఆయన, విద్యుత్ కోతలు లేకుండా వేసవి కాలంలో కరెంట్ ఇచ్చారట. ఇచ్చిందా లేదా జర్నలిస్ట్గా మీకే తెలుసు, మీ ఆఫీసులల్లో ఎంత ఇబ్బంది పడ్డారో మీకే తెలుసు. నా ప్రెస్ మీట్ చూస్తున్న ప్రజలందరూ కూడా అనుకుంటారు కదా, ఆ భట్టి గారి మాటలు విన్నారు, నా మాటలు వింటున్నారు. ఇరవై నాలుగు గంటలు వచ్చిందా లేదా? ఇన్వర్టర్లు, కన్వర్టర్లు, జనరేటర్లు మళ్ళీ ఇళ్ళ పొన్న వచ్చినాయా లేవా?
మంత్రుల సమావేశాల్లోనే కరెంటు.
మంత్రుల సమావేశాల్లో ఎన్నిసార్లు కరెంటు పోతే మీరే ఫోటోలు వేసిండ్రు, మీరే టీవీలలో చూపించిండ్రు, చీకట్ల క్యాండిల్ పెట్టుకొని మంత్రులు రివ్యూలు చేస్తున్నారు. మేము ప్రాజెక్టులను, పెండింగ్ ప్రాజెక్టులను రన్నింగ్ ప్రాజెక్టులు చేసి ఇవాళ రాష్ట్రంలో లక్షల ఎకరాలు కొత్త ఆయకట్టు తెచ్చాం. అఫ్ కోర్స్ ఇరిగేషన్ పద్ధతిలో గట్టిగా మాట్లాడతాం. అక్కడ కూడా ఇవాళ ఒక అవాకులు చెవాకులు పెరిగిండ్రు. ఇరిగేషన్ కూడా బడ్జెట్ కేటాయింపులు తగ్గినాయి. పోయినసారి మేము ఇరవై ఆరు వేల ఎనిమిది వందల ఎనభై ఐదు కోట్లు పెడితే ఈ ప్రభుత్వం మంత్రి గారు తన ప్రసంగంలో చెప్పారు ఇరవై రెండు వేల మూడు వందల ఒక కోటి ఏదో పెట్టినట్టుగా చెప్పారు. ఇరవై రెండు వేల మూడు వందల ఒకటి అంటే.
వైఎస్ జగన్ ప్రభుత్వ హయాంలో దయనీయంగా మారిన శాంతి భద్రతలపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అసెంబ్లీలో శ్వేతపత్రం విడుదల చేశారు. మొత్తం ఐదు అంశాలుగా శ్వేతపత్రాన్ని విభజించామని చంద్రబాబు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ పోలీసులు శాంతి భద్రతలు చాలా చక్కగా మెయింటైన్ చేశారన్నారు. గతంలో రాయలసీమలో ఫ్యాక్షనిజాన్ని కంట్రోల్ చేశామని చెప్పారు. వామపక్ష తీవ్రవాదాన్ని సైతం గ్రౌండెడ్ ద్వారా అదుపులోకి తీసుకువచ్చే ప్రయత్నం చేశామన్నారు. ఇక రాష్ట్రంలో ఎక్కడైనా రౌడీయిజం కనిపిస్తే దానిని సైతం ఉక్కుపాదంతో అణిచివేశామని తెలిపారు. తమ ప్రభుత్వం చర్యల వల్ల ప్రజల్లో భద్రత పెరిగి ప్రతి ఒక్కరిలో ఒక నమ్మకం ఏర్పడి వచ్చిందన్నారు. సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకొని శాంతి భద్రతలను కాపాడతామని సీఎం చంద్రబాబు వెల్లడించారు.
మీరు ఆస్తులుంటే ఆస్తుల్లో కూడా వాటా ఇమ్మంటే ఇవ్వాల్సిందే. ఇలాంటి భయంకరమైన పరిస్థితులు. నారాయణ గారు అయితే కూతుర్లు పెట్టారు, వాళ్ళ మిస్సెస్ పేరు పెట్టారు, అందరినీ వదిలిపెట్టలేదు. లేని వాళ్ళు చాలా మంది తక్కువ ఉన్నారు ఇక్కడ. ఇరవై కేసులు ఉన్నాయి. అల్లుణ్ణి, కూతుర్ని, భార్యని అందరినీ సిబిసిఐడి తీసుకొచ్చి ఎక్కడికక్కడ ఎంక్వైరీ మీద ఎంక్వైరీ ఎన్ని చేయాలని చేసే పరిస్థితికి వచ్చారు. ఈ దశ ఇది ఒక కేస్ స్టడీ అధ్యక్ష. అంగళ్ళు ఇది తంబళ్ళపల్లి నియోజకవర్గం, పుంగనూరు రెండు. ఇది ఒక కేస్ స్టడీ. నేను ఈ రాష్ట్రంలో ఇరిగేషన్ ప్రాజెక్టులు నిర్వీర్యం చేశారు, అవినీతి విచ్చలవిడిగా పెరిగిపోయిందని పది రోజులు కార్యక్రమం పెట్టుకొని రాష్ట్రం మొత్తం ప్రజా చైతన్యం కోసం బయలుదేరాను అధ్యక్ష. నేను అంగళ్ళకు వచ్చి అక్కడ జరిగిన మీరు ఒకసారి చూస్తే ఒక ప్రాజెక్ట్ని ఇప్పటికే హంద్రీనీవా కాలువలు తవ్వుతున్నాం, ఇంకా పూర్తి కావాల్సి ఉంది. కానీ దానికి పేర్లలుగా అది వదిలిపెట్టి దాన్ని పూర్తి చేయకుండా గండికోట నుంచి మళ్ళీ హంద్రీనీవాకి ఒక కాలువ తీసుకురావడానికి ఆనాటి మంత్రి పుంగనూరు ఎమ్మెల్యే అతని కంపెనీకి కాంట్రాక్ట్ ఇచ్చి పెద్ద ఎత్తున అవినీతి జరిగిందని అక్కడికి వెళ్ళాను అధ్యక్ష. అదే నేను చేసిన నేరం. ప్రతిపక్ష నాయకుడిగా నాకు అధికారం లేదు. అదే ఆనాటి పాలకుల యొక్క పెత్తందారి వ్యవస్థలో నేను అక్కడికి వెళితే అంగళ్ళలో నేను వస్తా ఉంటే కర్రలు రాళ్లు పెట్టుకొని నన్ను అడ్డగించి నా మీద దాడి చేసి నా మీదనే కేసులు పెట్టారు అధ్యక్ష. నా ఒక్కరి మీద కాదు అధ్యక్ష, అక్కడ ఆరు కేసులు మీరు ఒకసారి చూస్తే అంగళ్ళు సంఘటనలు ఆరు, పుంగనూరు సంఘటనలు ఏడు, మొత్తం రిజిస్టర్ చేసిన కేసుల్లో రెండు వందల ఎనభై ఆరు మంది నిందితులు చూపించి అదర్స్ అనే పేరు పెట్టి నాలుగు వందల తొంభై మంది అదనంగా కేసులు చేర్చారు అధ్యక్ష. ఒక పెద్ద విచిత్రమైన పరిస్థితి. ఒక కేసు పెడతారు, పది మంది ఎఫ్ఐఆర్ వేస్తారు, ఒక ఐదు మందిని వేస్తారు, అదర్స్ అంటారు. ఎవ్వరు దొరికితే లేకుంటే ఎవ్వరు రాజకీయ కార్యక్రమాలు చేస్తే వాళ్ళందరిని అరెస్ట్ చేసుకుంటా పోతూ ఉంటారు ఇంకా ఆ కేసుని. అదే జరిగింది ఇక్కడ మీరు చూస్తే మొత్తం ఎఫ్ఐఆర్లో మీరు చూసినప్పుడు ఒక నెంబర్, కొత్తగా చేర్చినటువంటి నిందితులు ఇంకొక నెంబర్, అరెస్ట్ చేసింది ఒక పక్క, ముందస్తు బెయిల్. ఎంత టెర్రరైజ్ చేశారంటే ఆ రెండు నియోజకవర్గాల్లో ఆ రెండు సంఘటనల్లో దగ్గర దగ్గర వెయ్యి మంది పైన నాలుగు వందల తొమ్మిది ప్లస్ రెండు వందల ఎనభై ఆరు.
రాష్ట్రంలోని శాంతి భద్రతలపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కీలక విజ్ఞప్తి చేశారు. రాష్ట్రంలోని శాంతి భద్రతలపై విస్తృతంగా చర్చలు జరగాలని, ఈ ఒక్కరోజు రోజుతో ముగియొద్దని పవన్ కళ్యాణ్ సూచించారు. అవసరమైతే రెండు స్పెషల్ జ సెషన్స్ జరపాలని కోరారు. ఐదు కోట్ల మందికి భద్రత కల్పించాలని, శాంతి భద్రత విషయంలో ఏపీ దేశంలో తలమానికంగా ఉండాలన్నారు. చట్టం అంటే భయం వచ్చేలా ఉండాలని, ఎమ్మెల్యేల అభిప్రాయాలు స్వీకరించాలని కోరారు. పార్టీ పరంగా అక్రమ కేసులపై చర్చించామని, కానీ రాష్ట్రంలోని శాంతి భద్రతలపై మరింత చర్చ జరగాలని చంద్రబాబును పవన్ కళ్యాణ్ కోరారు.
దాంట్లో దాదాపు సిక్స్ పాయింట్స్ తోటి చేశారు ఎలా వే ఫార్వర్డ్ చేయాలని. సో ప్రత్యేకించి లా అండ్ ఆర్డర్ మీద ఇంకొంచెం లోతుగా ఇంకొక సెషన్ జరగాలి అని చెప్పి మీ తరపున ముఖ్యమంత్రి గారికి అభ్యర్థిస్తున్నాను. ఈరోజేమో మోర్ ఆఫ్ పార్టీ పరంగా ఏమేం జరిగాయని చర్చించాం. ఆ రోజున భవిష్యత్తు ప్రణాళిక ఎలా ఉండాలి, చట్టం అంటే భయం వచ్చేలా ఉండాలి, వీటన్నిటి మీద అందరి సభ్యుల గౌరవ సభ్యుల అందరి అభిప్రాయాలు తీసుకునేలా దీనికి ఒక విస్తృతమైన చర్చ జరగాలి అధ్యక్ష. ప్రత్యేకించి ఒక రోజంతా పెట్టండి, లేదంటే రెండు సెషన్స్ అన్నా పెట్టండి, కానీ దీని మీద ఒకసారి చర్చ జరిగి దాని మీద ఒక విధి నిర్ణయాలు తీసుకున్న తర్వాత మటుకు అది ఐదు కోట్ల మంది ప్రజలకి భద్రత కలిగించేలాగా ఉండాలి. అలాగే భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం శాంతి భద్రతలకి ఒక తలమానికంగా ఉండాలి. ఆ దిశగా ఒక కనీసం విస్తృత స్థాయి చర్చలు జరగాలి. అలాంటి దానికి మీరు ఇనిషియేట్ చేయాలని చెప్పి మీ తరఫున ముఖ్యమంత్రి గారిని కోరుకున్నాను.
మెదక్ జిల్లాలోని రామ్దాస్ చౌరస్తాలో రాష్ట్ర బడ్జెట్లో మెదక్ అభివృద్ధికి నిధులు కేటాయించలేదని బీజేపీ నాయకులు నిరసన వ్యక్తం చేశారు. అనంతరం రాష్ట్ర ప్రభుత్వం దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. రాష్ట్ర ప్రజలకు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన వాటికి నిధులు కేటాయించకపోవడం దారుణమని బీజేపీ జిల్లా అధ్యక్షులు గడ్డం శ్రీనివాస్ మండిపడ్డారు. మెదక్ రింగ్ రోడ్ శ్రీ వనదుర్గాదేవి దేవస్థానం అభివృద్ధికి నిధులు ఇవ్వకుండా వివక్షం చూపారని ఆగ్రహం వ్యక్తం చేశారు. నిజాం షుగర్ ఫ్యాక్టరీని తెరిపించడం ఎమ్మెల్యే చొరవ తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఈరోజు తెలంగాణ అసెంబ్లీలో రాష్ట్ర బడ్జెట్ ఏదైతే ప్రవేశపెట్టడం జరిగిందో అది కాంగ్రెస్ పార్టీ తెలంగాణ యావత్ రాష్ట్ర ప్రజలకు, అన్ని వర్గాల ప్రజలకు, ముఖ్యంగా మరీ మెదక్ జిల్లా ప్రజలకు మొండి చేయి చూపించింది, మరో గాడిద గుడ్డు ఇచ్చిందని చెప్పేసి భారతీయ జనతా పార్టీ మెదక్ జిల్లా పక్షాన మేము తెలియజేస్తా ఉన్నాం. ఎన్నికల మేనిఫెస్టోలో హామీలు ఏవైతే పొందుపరిచారో ఆ హామీలకు ఎక్కడ కూడా స్థానం కల్పించలేదు. మహిళలకు పెన్షన్ అయితేనేమి, వృద్ధాప్య పెన్షన్ నాలుగు వేల రూపాయలు పెంచుతామని చెప్పేసి, పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి మహిళకు స్కూటీ ఇస్తామని చెప్పి, రైతులకు బోనస్ అని చెప్పి అనేకమైనటువంటి హామీలను ఇచ్చి, ఇచ్చిన హామీలను రాష్ట్ర బడ్జెట్లో పెట్టకపోవడంలో మీ అంతర్యం ఏంది అని చెప్పేసి భారతీయ జనతా పార్టీ మెదక్ జిల్లా మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నది. అదే రకంగా కాంగ్రెసు, బీఆర్ఎస్ రెండు కూడా ఒకే కోవకు చెందినవి. ఇందులో గెలిచిన వారు అందులోకి పోతారు, అందులో గెలిచిన వారు ఇందులోకి పోతారు. మొన్న కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టిన సందర్భంలో అనేకమైనటువంటి విమర్శలు చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రానికి ఏమి ఇచ్చిందని అడిగినావు కదా, మేము అడుగుతా ఉన్నాం, మెదక్ జిల్లాకు ఏమి ఇచ్చినావు? మెదక్ జిల్లాకు ఏమిచ్చినావు? మెదక్ పట్టణానికి రింగ్ రోడ్ ఏమైంది? తెలంగాణలో ప్రసిద్ధిగాంచినటువంటి వనదుర్గ భవానీ మాత యొక్క ఆలయ అభివృద్ధికి మరి ఎటువంటి నిధులు నువ్వు కేటాయించినావు? మెదకు కూడలిల వద్ద మరి ఏదైతే అభివృద్ధి చేస్తామన్నారో నిజాం దక్కన్ షుగర్ ఫ్యాక్టరీని తెరిపిస్తామని చెప్పి మాయ మాటలు, కల్లి బొల్లి మాటలు చెప్పి ఈ శాసనసభ నియోజకవర్గం నుంచి గెలిచినటువంటి మైనంపల్లి రోహిత్ రావు, నువ్వు వెంటనే నీవు రేవంత్ రెడ్డి దగ్గరికి పోయి ఇది మన ఈ ఎన్ఎస్ఎఫ్ షుగర్ ఫ్యాక్టరీని తెరిపిస్తావా, లేదైతే నువ్వు ప్రజల యొక్క ఆవేశానికి గురి కాక.
ఉమ్మడి విశాఖలో నియోజకవర్గ స్థాయి సమావేశం నిర్వహించారు. చంద్రబాబు సాక్షిగా నాజర్వల్లికి గృహం నిర్మించి ఆదుకుంటామని స్పీకర్ అయ్యన్న పాత్రుడు హామీ ఇచ్చారు. ముప్పై ఏడేళ్ల పాటు టీడీపీ నాయకునిగా పనిచేసిన గృహం నిర్మించుకోలేదని నాయకుడు నాజర్వల్లి అని కొనియాడారు. ఈ సమావేశంలో స్పీకర్ అయ్యన్న పాత్రుడు, మాజీ ఎమ్మెల్యే గడ్డి ఈశ్వరి తదితరులు పాల్గొన్నారు.
ఏడో తారీఖున డయాలసిస్ చికిత్స పొందుతూ తుది శ్వాస విడిచారు. ఆయన నివసిస్తున్న గృహం ఇది. గత డెబ్బై ఏళ్ళుగా ఇదే నివాస గృహంలో ఆయన జీవించారు. ఇదే గృహం వద్ద ఆయనకి మర్డర్ కూడా జరిగింది. కాబట్టి ఈ గృహం కూలిపోతున్న గృహం కట్టుకోలేని పరిస్థితుల్లో ఆయన జీవించారు. ముప్పై ఏడు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా పాత్ర పోషించి ఈ ప్రాంతంలో గిరిజనేతరుడు అయినప్పటికీ పార్టీ బలోపేతానికి విశేష సేవలు అందించారు. ఈ క్రమంలో ఎంవివి సత్యనారాయణ గారు ఎమ్మెల్యేగా గెలుపొందడానికి చింతపల్లి నియోజకవర్గంగా రెండుసార్లు ఎంవివి గారు గెలిచారు. ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ మిత్రపక్షమైన సిపిఐ పార్టీకి ఈ స్థానాన్ని కేటాయించినప్పుడు గొడ్డేటి దేవుడి గారు రెండుసార్లు విజయం సాధించడంలోనూ నాజర్వలి గారైన మా నాన్నగారు కీలక భూమిక పోషించారు. అదే క్రమంలో పార్టీని బలోపేతానికి కృషి చేస్తూనే గిరిజన ప్రాంతంలో ఎప్పటి నుంచో గిరిజన ప్రాంతాన్ని నమ్ముకొని వ్యాపారం చేసుకుంటూ బతికే ఆయన మర్డర్ జరిగిన తర్వాత అనూహ్యంగా రాజకీయంలోకి రావడం జరిగింది గ్రామ పెద్దల ఆశీస్సులతో. అదేవిధంగా ఇక్కడ ఈ ప్రాంతంలో గిరిజనేతరులకి కనీసం నివాస గృహాలకి కనీసం పెంకులైనా ఇప్పించాలని ఆయన ప్రతిసారి తాపత్రయపడేవారు. ప్రతి మహానాడులోనూ అర్జీలు ఇచ్చిన విషయం కూడా ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాలి. అదే క్రమంలో ఆయన అనారోగ్యం పాలై ఐదు సంవత్సరాలు డయాలసిస్ చికిత్స పొందుతూ పాడేరు ఏరియా ఆసుపత్రిలో రెండు వేల ఇరవై రెండు మార్చి ఏడవ తారీఖున తుది శ్వాస విడిచారు. ఆయన బతికున్నంతకాలం నా బిడ్డలకి కనీసం గృహం నిర్మించి ఇవ్వలేకపోయాను.
మెదక్ జిల్లాలోని రామాయంపేట మండలం సుతారంపల్లిలో వైద్య శిబిరాన్ని జిల్లా కలెక్టర్ రాహుల్ పరిశీలించారు. సీజనల్ వ్యాధులు సమర్థించకుండా ఎదుర్కోవడానికి రోగులకు మెరుగైన సేవలు అందించాలని కలెక్టర్ సూచించారు. ప్రజా ఆరోగ్య రక్షణపై వైద్య శిబిరాల ద్వారా నివారణ మార్గాలు అన్వేషించాలన్నారు. పరిసరాల పరిశుభ్రతపై పగడ్బందీగా చర్యలు తీసుకోవాలన్నారు. గతంలో మంత్రి పొన్నం ప్రభాకర్కి స్థానిక సమస్యను నిరుద్యోగులు విన్నవించినా పెడచెవిన పెట్టి నిరుద్యోగులకు అన్యాయం చేశారని బీజేపీ ఎస్సీ మోర్చా రాష్ట్ర అధికార ప్రతినిధి బత్తుల శంకర్బాబు అన్నారు. హుస్నాబాద్ పట్టణంలో బత్తుల శంకర్బాబు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఎన్నికల సమయంలో పొన్నం రాష్ట్రంలో హుస్నాబాద్ ప్రాంతాన్ని ఒక్క బ్రాండ్గా ఉంచుతానని మాట ఇచ్చారన్నారు. సింగరేణి కాలరీస్ కంపెనీ లిమిటెడ్ నోటిఫికేషన్లో ఉమ్మడి జిల్లాలోని నాలుగు మండలాల నిరుద్యోగులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో నిరుద్యోగుల పక్షాన పోరాడతామని బత్తుల శంకర్బాబు హెచ్చరించారు.
తెలియజేస్తా ఉన్నాం. మీరే స్పష్టంగా భట్టి విక్రమార్కతో మాట్లాడి మరి సింగరేణి ఎండి ఎవరైతే ఉన్నారో వాళ్లకు స్థానికత వర్తింపజేసే విధంగా ప్రభుత్వం తరఫున మేము హామీ ఇస్తున్నామని చెప్పేసి స్వయాన వాళ్ళే ఇచ్చిర్రు కాబట్టి, మంత్రి గారే ఇచ్చిర్రు కాబట్టి దీనిపైన శ్రద్ధ తీసుకొని ఎవరైతే నాలుగు మండలాల నిరుద్యోగులకు న్యాయం చేయాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ పక్షాన.
హన్మకొండ జిల్లా పరకాల సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించారు. Sub register Sunitha gift documentation registration కోసం ప్రైవేట్ డాక్యుమెంటల్ అప్డేటరీ బి నరేష్ ద్వారా శ్రీనివాస్ అనే వ్యక్తిని డబ్బులు డిమాండ్ చేసింది. దీంతో శ్రీనివాస్ ఏసీబీ అధికారులను ఆశ్రయించడంతో అధికారులు రంగంలోకి దిగారు. శ్రీనివాస్ ఎనభై వేల నగదు ఇస్తుండగా సబ్ రిజిస్టర్తో పాటు ప్రైవేట్ ఆపరేటర్ను ఏసీబీ అధికారులు పట్టుకున్నారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ పట్టణ ఎస్ఐగా విధులు నిర్వహిస్తున్న బాణాల రాము లంచం తీసుకుంటూ అధికారులకు దొరికిపోయాడు. ఓ కేసు విషయంలో శ్రావణి అనే మహిళ నుండి ఇరవై వేలు లంచం డిమాండ్ చేయడంతో శ్రావణి కేసు వాదిస్తున్న పాల్వంచకు చెందిన లాయర్ లక్ష్మారెడ్డి ఏసీబీకి ఫిర్యాదు చేశాడు. దీంతో ఏసీబీ అధికారులు రంగంలోకి దిగి ఎస్ఐ ఇంటి వద్ద రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. ప్రభుత్వ అధికారులు ఎవరైనా లంచం డిమాండ్ చేస్తే వెంటనే ఏసీబీ అధికారులకు సమాచారం అందించాలని ఏసీబీ డీఎస్పీ రమేష్ తెలిపారు.
జరిగింది. ఇక పాల్వంచ టౌన్ ఎస్ఐ బాలాన బాణాల రాము ఈరోజు బ్రైబు ట్వంటీ థౌసండ్ తీసుకుంటే ఇక్కడ రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాం. ఏసీబీ టీం అంతా వచ్చి ట్రాప్ చేసాం ఈరోజు. ఇక్కడ దీనికి ఏంటంటే దీనికి ఈ పాల్వంచ టౌన్ పోలీస్ స్టేషన్లో crime number two eighty six by twenty four కింద సీరపు శ్రావణి అనే ఆవిడ ఒక కంప్లైంట్ ఇస్తుంది. కంప్లైంట్ని కోర్టు రిఫర్డ్గా వస్తుంది. ఆ కంప్లైంట్ వచ్చిన తర్వాత కేసు రిజిస్టర్ చేస్తారు ఎస్ఐ గారు. రిజిస్టర్ చేసినటువంటి కేసుకి సంబంధించిన అక్యూజులు ఇందులో ఐదుగురు అక్యూజులు ఉన్నారు. ఈ ఐదుగురు అక్యూజులు కలిసి ఈ కంప్లైంట్ సీరపు శ్రావణిని బెదిరించారని చెప్పేసి ఆవిడ కంప్లైంట్ ఇస్తుంది. ఈ ఈ బెదిరించి బెదిరించిన దానికి సంబంధించి వాళ్ళని అరెస్ట్ చేయడానికి వాళ్ళ ఐదుగురిని అరెస్ట్ చేసి ఛార్జ్ షీట్ ఫైల్ చేయడానికి ఆయన ఒక ట్వంటీ థౌజండ్ రూపీస్ డిమాండ్ చేశాడు అమౌంట్. నెక్స్ట్ అతను ఆమె సీరపు శ్రావణి తరఫున ఎవరైతే అడ్వకేట్ వకల్తా తీసుకొని ఉన్నారో ఆ అడ్వకేట్ గారు ఇందులో కంప్లైనెంట్, ఆయన వచ్చి ఏసీబీని ఆశ్రయించడం జరిగింది. ఏసీబీ ఇమ్మీడియట్గా నెక్స్ట్ టాస్క్లో దిగింది. దిగిన తర్వాత ట్రాప్ చేసి అతనికి ఈరోజు ఎవరైతే ఉన్నారో పిటిషనర్ మన లక్ష్మారెడ్డి గారు, ఆయన అమౌంట్ ఇస్తుండగా ట్వంటీ థౌజండ్ రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది.
మా క్లయింట్ అయిన శ్రావణికి, సీరపు శ్రావణికి కొత్తగూడెంకు చెందిన బాలసాని గణేష్ గౌడ్ అనేటువంటి వ్యక్తి అప్పుగా తన దగ్గర అప్పుగా తీసుకున్నాడు కొంత అమౌంట్. ఆ అమౌంట్ ఇవ్వకుండానే అతను చనిపోయాడు. వాళ్ళ లీగల్ హైరర్స్ అయిన వాళ్ళ భార్య మీద అనురాధ, వాళ్ళ ఇద్దరు కశ్యప్ గౌడ్, నిశాంత్ గౌడ్ అనే ముగ్గురు మీద Kothagudem principal senior civil judge కోర్టులో మనీ రికవర్ సూట్ వేసి ప్రాపర్టీ వాళ్ళ ప్రాపర్టీ ఏదైతే ఉందో ఆ ప్రాపర్టీ మీద అటాచ్మెంట్ ఆర్డర్ తీసుకున్నాం. అటాచ్మెంట్ అయిన ఆ ప్రాపర్టీని కొంత ఒక పదిహేను రోజుల తర్వాత చావా శ్రీనివాసరావు అనేటువంటి వ్యక్తి వచ్చి వీళ్ళతోటి ఈ ప్రాపర్టీ నేను కొనుక్కుంటున్నాను, ఈ ప్రాపర్టీకి సంబంధించినటువంటి అమౌంట్ నేనే పే చేస్తాను, కావాలంటే మీరు వాళ్ళతో కూడా మాట్లాడండి, వాళ్ళతో కూడా మాట్లాడిస్తాడు. ఎవరైతే మనకి డెబిటర్స్ ఉన్నారో వాళ్ళతో కూడా మాట్లాడిస్తాడు. ఇతను ఇస్తాడు అనే నమ్మకంతో మేము కోర్టులో ఫర్దర్ ప్రొసీడింగ్ కోసం వెళ్ళము.
కొంత పీరియడ్ తర్వాత అతను ఆ డబ్బులు చెల్లించకుండానే ఆ ప్రాపర్టీని వాళ్ళ కొడుకైన రుషిల్ చౌదరి పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించుకుంటాడు. ఆ విషయం మాకు చాలా రెండు నెలల తర్వాత, మూడు నెలల తర్వాత తెలుస్తుంది. తెలిసి ఈసీ చెక్ చేసుకుంటే ఆల్రెడీ అతను ఆ వాళ్ళ అబ్బాయి పేరు మీద రిజిస్టర్ చేసినట్టుగా దాన్ని కరూర్ వైశ్య బ్యాంకులో తనఖా పెట్టి వాళ్ళ బ్యాంకర్స్.
కురిసిన భారీ వర్షాలతో భద్రాచలం వద్ద యాభై ఒకటి పాయింట్ ఆరు అడుగుల వరకు పొంగిన గోదావరి నెమ్మదిగా తగ్గుతూ దిగువకు వచ్చింది. దీనితో అధికారులు భద్రాచలం వద్ద రెండో ప్రమాద హెచ్చరిక ఉపసంహరించారు. అయితే గోదావరి యాభై అడుగులకు చేరి చేరుకోవచ్చని అంచనా వేస్తున్నట్టు సిడబ్ల్యూసి భద్రాచలం కార్యాలయ sub divisional engineer Prithvi vision విజన్కి తెలిపారు. ఇది ఇదిలా ఉంటే అల్లూరి జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ పూర్తిగా ముంపు మండలాలపై దృష్టి సారించారు. ముంపు ప్రాంతాల్లో పర్యటిస్తూ స్థానిక యంత్రాంగాన్ని అప్రమత్తం చేస్తూ మేమున్నామంటూ ధైర్యం చెబుతున్నారు. మెచ్చిరి గ్రామంలో ఈ నెల తొమ్మిదవ తేదీ జరిగిన గొల్ల ఆదెప్ప హత్య కేసులో పది మంది ముద్దాయిలను అరెస్టు చేశామని డీఎస్పీ శ్రీనివాసులు తెలిపారు. గతంలో గడ్డివాము భూ వివాదం వల్ల గొల్లారెడ్డి వర్గాలు వలనే టీడీపీ నేత ఆదెప్ప హత్యకు ముఖ్య కారణమన్నారు. కాగా అరెస్టు చేసిన నిందితులను కోర్టులో హాజరుపరుస్తామని ఆయన తెలిపారు.
తారీఖున రాత్రి ఎనిమిది నుంచి ఎనిమిదిన్నర గంటల సమయంలో కర్ణాటక రాష్ట్రం నాగసంద్రం నుంచి తన స్వగ్రామమైనటువంటి మేచిరి గ్రామానికి తన మోటార్ సైకిల్లో వస్తున్నటువంటి గొల్ల కొత్తపల్లి ఆదికేశవులు అనేటువంటి వ్యక్తిని కొంతమంది దుండగులు నరికి హత్య చేయడం జరిగింది. మృతుడు ఆదికేశవులు భార్య ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు రాయదుర్గం పోలీస్ స్టేషన్లో హత్య కేసును నమోదు చేయడం జరిగింది. హత్య కేసు దర్యాప్తు రాయదుర్గం టౌన్ ఇన్స్పెక్టర్ శ్రీనివాసు చేపట్టడం జరిగింది. ఈ యొక్క దర్యాప్తులో ప్రాథమిక సాక్ష్యాధారాలను సేకరించిన తర్వాత ఈ హత్య కేసులో ప్రమేయం ఉన్నటువంటి నిందితులు పది మందిని కాపు చంద్రశేఖర్ రెడ్డి మరియు అతని అనుచరులు తొమ్మిది మందిని అరెస్ట్ చేసి ఈరోజు కోర్టులో రిమాండ్ నిమిత్తం హాజరుపరుస్తున్నాం. ఈ యొక్క హత్యకు ప్రధాన కారణము ఆ గ్రామంలో ఒకటిన్నర సంవత్సరం కిందట గడ్డివాము విషయంలో రెండు వర్గాల వారు కొట్లాడుకోవడం, అప్పటి నుంచి ఉన్నటువంటి మనస్పర్ధలు ఇటీవల ఒక ఆలయ ప్రవేశంలో పూజారులను తిరిగి ప్రవేశించడానికి ఈ యొక్క మృతుడు ఆదికేశవులు సహాయం చేసినాడని చెప్పి దాన్ని మనసులో పెట్టుకొని ఆ రెండు కారణాలతో నిందితులు ఈ యొక్క మృతుడు ఆదికేశవులను హత్య చేయడం జరిగింది. ఈ హత్య కేసును ఛేదించడంలో కీలక పాత్ర పోషించినటువంటి సిఐ గారిని, సిబ్బందిని అభినందిస్తూ ఎస్పీ గారికి రివార్డ్స్ నిమిత్తం సిఫారసు చేయడం జరుగుతుంది. Thank you.
ఒకటిన్నర సంవత్సరంలో గడ్డివాము విషయంలో ఇరు వర్గాలకి మనస్పర్ధలు ఏర్పడినాయి. ఆ తర్వాత ఇటీవల పూజారులను ఆలయ ప్రవేశం చేపించి వాళ్ళకు ఆలయం యొక్క బాధ్యత నిర్వహణను అప్పగించడంలో కీలక పాత్ర పోషించినాడు మృతుడు ఆదికేశవులు అనేటువంటిది లేటెస్ట్గా అతనిపైన హత్య చేయడానికి ప్రధాన కారణం.
యాక్చువల్గా ప్రధాన నిందితుడు కేశవరెడ్డి భూ వివాదం అని చెప్పి పబ్లిక్ అనుకుంటున్నారు సార్, దానిపైన ఏమన్నా విచారణ చేసి.
కేశవరెడ్డి భూ వివాదానికి.
చిత్తూరు జిల్లా పలమనేరులో ఏడీడీఏ డిఏఏఐ ఏపీపీ పేరుతో భారీ కుంభకోణం ఆలస్యంగా వెలుగుచూసింది. దాదాపు ఐదు వేల మంది సుమారు ఇరవై కోట్ల రూపాయలు ఈ యాప్లో పెట్టుబడులు పెట్టినట్టు బాధితులు చెబుతున్నారు. యాప్లో డబ్బులు పెట్టుబడులు పెడితే అధిక లాభాలు వస్తాయని డ్వాక్రా రిపోర్ట్స్ పర్సన్స్ ఆశ చూపించి అందరి దగ్గర పెట్టుబడులు పెట్టించారని తెలిపారు. చేసేదేమీ లేక తమ డబ్బును ఇప్పించాలని పలమనేరు డీఎస్పీ రఘువీర్ విష్ణుని ఆశ్రయించారు. కాగా పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
నాకు ఉద్యోగం లేదు, పని ఉండండి, ఏదో డబ్బులు వస్తుంది రూపాయి ఆశపడి నేను చేసినాను డబ్బులు సంపాదిద్దాం అనేసి. ఇలాంటప్పుడు యాప్ ఉంది, దీంతో వస్తుంది అని చెప్పి షేర్ చేశారు. లింక్ షేర్ చేసి ప్రమోట్ చేస్తే నన్ను నమ్మి డబ్బులు కూడా చేస్తారు చాలా మంది. నాకు వస్తుందని చేసి ఆశతోనే వేసాను. నేను కూడా నేను సంపాదించింది ఏం లేదు, నేను కూడా మోసుకున్నాను. ఐదున్నర లక్షల రూపాయలు నాది సొంత డబ్బు ఉంది. నేను కూడా ఒక రూపాయి తిన్న పాప అనేది పోలే చూపించగలను. నా యాప్ నా యాప్ నాది కూడా యాప్ ఓపెన్ అవ్వట్లేదు. నేనేం తినేసి ఎక్కడో వెళ్ళ వెళ్ళలేదు, ఇక్కడే ఉన్నా నేను కూడా. నాది కూడా జరగని పరిస్థితి జరగని పరిస్థితి కాబట్టి నేను ఒక ఆస్తి వేసినాను. నన్ను చూసి ఏదో నవాజ్ సంపాదిస్తున్నాడు చాలా మంది వేశారు. ఎవరికైతే ఒక రూపాయి వచ్చిన పాపం అనేది ఎవరు పోలేదు. దయచేసి దీని మీద పై అధికారులు స్పందించాల్సింది కోరుకుంటున్నాను.
నీ కింద మంది ఎంత వేస్తున్నారు? ఎంతమంది వేస్తున్నారు?
నా కింద ఉన్నారు, నా కింద అంటే ఇంకా ఇద్దరు ముగ్గురు మేనేజర్ల వాళ్ళ కింద అట్లా అమౌంట్ ఉంది. మొత్తం చూస్తే దాంతో నలభై లక్షల వరకు అయింది మొత్తం టీం మొత్తం చూస్తే.
నీకు వాపసు ఎంత కొంచెం కూడా రాలేదా?
వాపసు వచ్చింది దాంతోనే ఉంది, తీసుకోలేదు. ఇంకా మండే రోజు విత్డ్రాల్ ఏంటంటే డబుల్ డబుల్ అన్నారు. ఆ డబ్బులు వచ్చి ఉంటేనే నా డబ్బులు కొద్దిగానే వచ్చింటది. శుక్రవారం రోజు తొంభై తొమ్మిది వేలు నేను కూడా ట్రాన్స్ఫర్ చేశాను. నా సొంత డబ్బులు నేను మళ్ళీ వేసాను. ఒక్క రూపాయి తీసుకున్న పాపం పోలే, వడ్డీకి తీసుకొచ్చి నేను కూడా వేసాను.
ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి చాలా మంది ప్రజలు ఏదో ఒక ఒక లింక్ వస్తుంది, యాప్ వస్తుంది, దానిలో మేము చాలా మంది డబ్బులు ఇన్వెస్ట్ చేస్తున్నాము, మా మేము మోసపోయామని ఈరోజు మా ఆఫీస్ దగ్గరికి రావడం జరిగింది. సో ప్రజలందరికీ ఒకటే చెప్తున్నాను, దయచేసి ఇలాంటివి ఎవరూ నమ్మొద్దు. దానికి ఏమి చట్టబద్ధత ఏమి ఉండదు. ఎవడో ఏదో వచ్చాడు, చెప్పాడు, పక్కింటి ఆయన ఇన్వెస్ట్ చేశాడు, నేను ఇన్వెస్ట్ చేశాను అన్న దానికి నష్టపోయేది మీరే. మీరందరూ కలిసి ఈరోజు ఇక్కడికి వచ్చారు, బానే ఉంది. ఫస్ట్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వండి, దాని మీద కేసు రిజిస్టర్ చేస్తారు, ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. దానికి బాధ్యులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరి మీద చట్ట ప్రకారంగా మేము తీసుకోవాల్సిన చర్యలన్నీ తీసుకుంటాము. మీ అమౌంట్ ఎంతెంత ఇన్వెస్ట్ చేశారనేది మీరు డీటెయిల్స్ ఇస్తే మళ్ళీ మీ బ్యాంక్ అకౌంట్స్ కన్నా లెటర్స్ పెట్టి అది ఏ అకౌంట్కి వెళ్ళింది, అసలు మీరు ఫిజికల్ గా డబ్బు ఇచ్చారా లేకపోతే ఏం జరిగింది, ఇవన్నీ కూడా వెరిఫికేషన్ చేయాలి. చేసిన తర్వాత మనం ఏం చేయాలనేది అప్పుడు చేద్దాం. అంతే తప్ప ఈలోగా మీరు పొరపాటున ఎవరో పక్కింటి ఆమె ఒక పది లక్షలు పెట్టారు, ఇంకోటి రెండు లక్షలు పెట్టాడు, దీంట్లో కొంతమంది ఎవరో అఫీషియల్స్ కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారు, అంటే వాళ్ళు కూడా ఇన్వెస్ట్ చేశారని మీరే చెప్తున్నారు. వాళ్ళు ఎవరెవరైనా ఉండొచ్చు. మా బాధ అంతా కూడా పేదవాడు కూలీ చేసుకుని డబ్బు సంపాదించుకొని ఆ ఉన్న డబ్బును కూడా ఇలాంటి వాళ్ళు మాటలు నమ్మి దాంట్లో పెట్టేస్తే, ఒక ఆయన చెప్పాడు ఇందాక వచ్చి, ఆయనకున్న మోటార్ సైకిల్ కూడా ఎక్కడో కుదవ పెట్టి ఆ డబ్బులు అక్కడ ఇన్వెస్ట్ చేశానని చెప్తున్నాడు, నలభై రెండు వేలు. ఇంకొక ఆవిడ డ్వాక్రా మహిళ కూడా ఏదో సుమారుగా లక్ష రూపాయల దాకా పెట్టానని చెప్తుంది, ఇంకొక ఆవిడ డెబ్బై వేలు పెట్టానని చెప్తుంది. సో ఇవన్నీ చేయడం వల్ల మీ అమాయకత్వాన్ని మీరే ఎగ్జిబిట్ చేసుకుంటున్నారు, దయచేసి గుర్తుపెట్టుకోండి. ఈరోజు మనం బ్యాంకుకు వెళ్ళి ఒక లోన్ తీసుకోవాలంటేనే మన దగ్గర చాలా డాక్యుమెంటేషన్ అడుగుతారు వాళ్ళు. అలాంటిది ఎవడో ముక్కు ముఖం తెలియని వ్యక్తి ఏదో ఊర్లో వచ్చాడు, మాట్లాడాడు, వాడు చెప్పే మేము నమ్మేశాము, డబ్బులు ఇచ్చేసాము అని అంటే ఎంత హాస్యాస్పదంగా ఉందో ఒకసారి మీరు ఆలోచించండి.
ఇవి bulletin updates. Keep watching Prime News.